రైట్. ఇప్పుడు దీనికి 4, 5 రకాల ఆపరేషన్‌లున్నాయి కదా మేడం.
హుహు.
సో, ఆపరేషన్ తర్వాత ఎన్ని రోజుల్లో మళ్ళీ నార్మల్ లైఫ్‌లోకెళ్ళొచ్చు జాబ్‌లోకి గాని అట్లా మనం?
యూజువల్లీ సైజ్ బట్టి ఉంటుంది సార్. చిన్న ఫైబ్రాయిడ్స్ అయితే లోపల లైనింగ్‌లో ఉన్నవి గర్భసంచిలోనే కెమెరా ఏసి కింద నుంచే మనం పొట్ట మీద ఏమి కుట్లు లేకుండా తీసేయొచ్చు.
అచ్చా! ఓకే.
లోపల లైనింగ్‌లో ఉన్నవి మాత్రమే.
ఓకే.
కానీ కండరంలో ఉన్నవి లేదా బయట పొరలో ఉన్నవి పొట్ట మీద కీ హోల్ సర్జరీ ద్వారా తీయొచ్చు. సైజ్ బట్టి 7, 8, 9, 10 సెంటీమీటర్స్ వరకు ఈజీగా కీ హోల్ ద్వారా అయిపోతది.
అచ్చా!
అంత పైన ఉన్నవి కూడా ప్రయత్నం చేయొచ్చు. కానీ దాంట్లో కొంచెం ఇబ్బందులనేవి అధికంగా ఉంటాయి.
ఓకే.
కీ హోల్ సర్జరీ చేసి ఫైబ్రాయిడ్స్ తీసేసినప్పుడు యూజువల్లీ ఒక 1-2 డేస్‌లో డిశ్చార్జ్ చేస్తాము.
అంతే.
వాళ్ళు అంతే 4, 5 రోజులు, 3, 4 రోజులు బెడ్ రెస్ట్ తర్వాత నార్మల్‌గా చేసుకోవచ్చు.
ఆ!
1 వీక్ 10 డేస్ తర్వాత ఆఫీస్‌కెళ్ళొచ్చు. కానీ వాళ్ళు కావాలంటే అప్ టు 6 వీక్స్ కూడా మనం సర్టిఫికేట్ ఇవ్వచ్చు. బట్ బెడ్ రెస్ట్ ఉండాల్సిన అవసరం అయితే లేదు.
అచ్చా! ఓకే.
1 వీక్‌లోనే యూజువల్లీ అన్ని పనులు చేసుకోవచ్చు.
ఓహ్!
ఈ రోబోటిక్ సర్జరీ ద్వారా కూడా మోర్ ఆర్ లెస్ అలాగే ఉంటుంది.
ఓకే.
కానీ ఎవరికైతే ఓపెన్ సర్జరీ చేయాల్సిన అవసరం వస్తుందో, అంటే మరీ పెద్ద ఫైబ్రాయిడ్ ఉండి మళ్ళీ సిజేరియన్ లాగా కట్ చేసి తీయాల్సొచ్చింది.
ఓకే.
వాళ్ళకి ఒక 3, 4 రోజుల తర్వాత డిశ్చార్జ్ చేస్తాం. వాళ్ళు ఒక 4, 5 days extra bed rest తీసుకోవాల్సి ఉంటుంది.
అచ్చా!
ఒక బ్యాక్ టు ఫుల్ నార్మల్ రావడానికి 1 మంత్ టు 6 వీక్స్ పడతది.
ఓహ్!
కానీ ఎనీ సర్జరీ తర్వాత ఒక లేడీ బిఫోర్ సర్జరీ ఉన్నట్టు after surgery life long cannot recover completely back.
అచ్చా!
ఎలా అంటే ఎవరైతే మ్యారీడ్ ఉండి పిల్లలకి ముందు ఎవరైతే ఒక లేడీ ఒకలా ఉండి పోస్ట్ డెలివరీ బ్యాక్ టు మళ్ళీ నార్మల్ అంటే మనం ఎంత ట్రై చేసి ఎంత ఎఫర్ట్స్ పెట్టినా అవ్వలేం.
నార్మల్ అవ్వదు.
అలాగనే ఏదైనా సర్జరీ తోటి అరే ఈ గర్భసంచి తీయించుకుంటే వదిలిపోద్ది అని చాలామంది తీయించేసుకుంటారు.
అవును. అవును.
వదిలిపోదు. తీయించుకున్నప్పుడు గర్భసంచితో పాటు అండాశయాలకి సంబంధించిన బ్లడ్ సప్లై కూడా వెళ్ళిపోతది. అండాశయాలు క్షీణించిపోతాయి. దానివల్ల బోన్స్ వీక్ అయిపోతాయి. హార్ట్ వీక్ అయిపోతుంది.
అబ్బా!
అండ్ ఎక్కడి నుంచి అయితే గర్భసంచి తీసామో ఆ ప్లేస్ అంతా చాలా రాగా అంటే పచ్చిగా ఉంటుంది. దాన్ని వాల్ట్ అంటాం. ఆ పచ్చిగా ఉన్న ప్లేస్‌లో వచ్చి పేగులు పడతాయి, బ్లాడర్ యూరిన్ సంచి వచ్చి పడుతది. అన్ని చుట్టుపక్కల ఆర్గన్స్ వచ్చి పడడం వల్ల అతుకులు ఫామ్ అవుతాయి. అతుకులు ఫామ్ అవ్వడం వల్ల తర్వాత సర్జరీ అయ్యాక డాక్టర్ దగ్గరికొస్తారు.
ఓహ్!
బయట నుంచి వూండ్ మానిపోయింది. ఇక్కడ నొప్పుంది, అక్కడ నొప్పుంది, ఇంకా ఇదేదో ఉంది, ఇంకా అదేదో ఉంది. తర్వాత తింటున్నప్పుడు అరగట్లేదు, కొంచెం తింటే కడుపు నిండిపోతుంది, పొట్టలో ఏదో పెయిన్, ఇలాంటి ఎటువంటి ఏదో ఒక కంప్లెయింట్స్ అన్నవి ఉంటానే ఉంటాయి. అదే ముందే వద్దుమా మెడిసిన్స్ ఉన్నాయి, ట్రై చేయండి అన్నప్పుడు వినరు.
అవును. ఆ!
సర్జరీయే కావాలంటారు.
కానీ మీలాంటి మంచి వాళ్ళు అలా చెప్తారండి. చాలా మంది ఏం చేస్తారు రాగానే పడుకోబెట్టి కోసేస్తున్నారండి.
ఈ జనరేషన్ కొంచెం డాక్టర్స్‌ది థింకింగ్ ప్యాటర్న్ కూడా మారింది సార్ యాక్చువల్లీ.
ఆ! మారిందా అండి? ఓకే.
అంటే నా జనరేషన్ చాలా మంది నేను చూస్తున్నాను. ఫస్ట్ మేము ఏదైతే మెడిసిన్స్‌తోనే ట్రై చేస్తున్నాం, లేకపోతే మెరీనా ట్రై చేస్తున్నాం.
ఓకే. నైస్.
నిజంగా మెరీనా ఇచ్చాక అప్పుడప్పుడు తల పట్టుకొని మేము కూడా కూర్చోవాల్సొస్తుంది.
ఆ!
Because Mirena అడ్జస్ట్‌మెంట్‌కి 3 నెలలు పడుద్ది. ఆ 3 నెలలు మెరీనా కూడా సతాయిస్తది.
ఓహ్!
అంటే స్పాటింగ్, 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 స్పాటింగ్ ఒక 3 మంత్స్ అది అడ్జస్ట్ అవ్వడానికి పడతది.
అచ్చచ్చా! ఓకే.
ఇంటికొచ్చిన కొత్త కోడల్లాగా అనుకోండి.
అచ్చచ్చా!
దానికి 3 మంత్స్ టైమ్ అడ్జస్ట్‌మెంట్ పడతది.
<chuckles> ఓకే.
ఈ 3 మంత్స్‌లో ఒక 20 సార్లు వచ్చి తీసేయండి, తీసేయండి, తీసేయండి అని అడుగుతా ఉంటారు.
వస్తారు. అవును. <laughs> ఓకే.
కొంచెం భరించండి, అది పని చేస్తుంది. మేము కూడా వేయించుకున్నాం. మాకు కూడా ఉపయోగం ఉంది. మీకు ఉపయోగం ఉంటుంది. ఇది పని చేస్తే సర్జరీ అవాయిడ్ చేయొచ్చు అని చెప్పినా కూడా వచ్చి, వచ్చి, వచ్చి ఇంకా చివరికి తీసేయాల్సిన అవసరం వచ్చి ఫైనల్లీ సర్జరీకెళ్ళాల్సొస్తుంది.
అంటే వినరు. <chuckles> ఓకే.
యాక్చువల్లీ ఇంత కౌన్సెలింగ్ కన్నా మాకు సర్జరీ చేయడమే ఈజీ.
బెటర్ ఇంకా ఈజీ.
కానీ మేము కానీ అది కరెక్ట్ కాదు గదా!
డబ్బులొస్తాయి ప్లస్ <laughs> యెస్.
మనకి ఎథికల్‌గా ఎళ్ళాలి అంటే ఫస్ట్ ఏం చేయాలి అది చేయాలి.
ఎథికల్‌గా గూడా అవును.
సో, అది ఎక్స్‌ప్లెయిన్ చేసినప్పుడు ఓపికగా వాళ్ళు కూడా విని ఈ ట్రీట్మెంట్స్ తీసుకుంటే సర్జరీ వరకు వెళ్ళకుండా అవాయిడ్ చేయొచ్చు.
వెళ్ళకుండా అయిపోతుంది. ఓకే.
ఎవరికైతే ఇవి పని చేయట్లేదో వాళ్ళకి ఆప్షన్ లేదు. వాళ్ళు సర్జరీకే వెళ్ళాలి.
అది మీరే చెప్తారు గదా!
అది భరించాల్సొస్తుంది.
అవును. అవును.
అది మనమే చెప్తాం. సో, ఈ ఆప్షన్స్ ఉన్నాయి అన్న విషయం అందరూ డెఫినిట్‌గా గుర్తుపెట్టుకొని ఫైబ్రాయిడ్స్ అన్న వెంటనే ఫస్ట్ సర్జరీ అని మాత్రం అడగకుండా ఉంటే అట్‌లీస్ట్ మంచిది.
రైట్. <chuckles> మంచిది. ఇంకోటి మేడం, ఇంకా పెద్ద డౌట్ ఏంటంటే ఒకసారి చేసిన తర్వాత ఇవి మళ్ళీ వస్తాయా? ఫైబ్రాయిడ్స్?
అది అందుకని మనం ఏజ్ చూస్తాం సార్.
<clears throat>
ఏజ్ ఎలా ఉంటుంది అంటే ఎవరైతే 45 అండ్ అబోవ్ దాటున్నారో వాళ్ళకి ఇంకా మనం ఓన్లీ ఫైబ్రాయిడ్ తీస్తే మళ్ళీ ఆ ఫైబ్రాయిడ్ వస్తే మళ్ళీ రెండో సర్జరీ పడడం ఇబ్బంది కాబట్టి 45 దాటిన వాళ్ళకి మనం అడిగి మాట్లాడి ఓకేనా అనుకుంటే గర్భసంచి తీసేస్తాం.
హ్మ్. అచ్చా!
గర్భసంచి తీసేస్తే ఇంకా మళ్ళీ ఫైబ్రాయిడ్స్ వచ్చే రిస్క్ ఉండదన్నమాట.
ఛాన్స్ లేదు.
బట్ ఎవరైతే 30, 35, 40, 40-45 మధ్యలో ఉన్నారో వీళ్ళందరికీ మాత్రం గడ్డ ఒకటే పెద్దది ఉండి మిగిలినవి చిన్నవి ఉంటే గడ్డ తీసేసి ఇంకొకవేళ చిన్న సీడ్లింగ్ ఫైబ్రాయిడ్స్ ఉండి మనకేమైనా కనిపిస్తే ఫైబ్రాయిడ్స్ తీయొచ్చు.
ఆ! ఓకే.
కనిపించనివి మనకు కొండ తవ్వి ఎలకను ఎతికినట్టు ఉంటుంది.
ఉంటుంది. అవును.
సో, ఆ కనిపించని వాటికి మనం ఏం చేయలేం.
అవసరంలా.
ఆ కనిపించని వాటికి సర్జరీ చేసేసాక ఒక నెల రోజుల తర్వాత వచ్చి గర్భసంచిలో మేరీనా అంటే ఆ హార్మోన్ లూప్ వేయించేసుకుంటే ఏమైనా చిన్న చిన్నవి అక్కడక్కడ ఉన్నా ఫర్దర్‌గా పెరగకుండా ఆపేస్తుంది.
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 ఓహ్!
సో, అదే నలుగురిలో ముగ్గురికైతే బాగా పనిచేస్తది. సో that recurrence అంటే మళ్ళీ ఫైబ్రాయిడ్స్ రాకుండా ఆపుకోవచ్చు.
మేడం మరి పిల్లలు పుడతారా మేడం నేచురల్‌గా? చాలా మంది దాని డౌట్ ఏంటంటే ఈ ఫైబ్రాయిడ్స్ ఉంటే సంతానం రాదేమో అనుకుంటారు.
యూజువల్‌గా లేదండి.
<clears throat>
ఎందుకంటే ఈ స్పెర్మ్ అనేది ఏదైతే ఉందో అంటే హస్బెండ్‌కి సంబంధించిన వీర్యం చాలా చిన్నవి అవి మైక్రాన్స్‌లో ఉంటాయన్నమాట. సో, ఫైబ్రాయిడ్స్ గడ్డలు అక్కడక్కడ ఉన్నా కూడా ఈ ట్యూబ్స్‌లోకి వెళ్ళే దారులు యూజువల్లీ బ్లాక్ చేయవు. సో, 99% ఫైబ్రాయిడ్స్ ఉన్న వాళ్ళకి ప్రెగ్నెన్సీ రావడంలో ఇబ్బంది ఉండదు.
ఓకే.
చాలా రేర్‌గా ఒక 1% వాళ్ళలో ఉంటుంది. కానీ ప్రెగ్నెన్సీ వచ్చాక ఇబ్బందులు రావచ్చు. ప్రెగ్నెన్సీ వచ్చాక ఫైబ్రాయిడ్స్ ఉన్న వాళ్ళకి కొంచెం బ్లీడింగ్ అయ్యే ఛాన్స్ రావచ్చు.
ఓకే.
కొంతమందికి ప్రెగ్నెన్సీలో అబార్షన్ అవ్వచ్చు. కొంతమంది గర్భసంచి ద్వారం లూజ్ అవ్వచ్చు. కొంతమందికి ప్రీ టర్మ్ డెలివరీ నెలలు నిండకుండా అయిపోవచ్చు.
ఓకే.
కొంతమందికి డెలివరీ టైంలో, సిజేరియన్ టైంలో అధికంగా బ్లీడింగ్ అవ్వడం ఇట్లాంటి ప్రాబ్లమ్స్ మాత్రం రావచ్చు.
ఓకే.
సో, ఎవరైతే న్యాచురల్‌గా కన్సీవ్ అయిపోయి ఉన్నారో వాళ్ళకి ఫైబ్రాయిడ్స్ ఉన్నాయో వాళ్ళకొకటే చెప్తాం. 50% మెంబర్స్‌కి సైజ్ పెరగదు. 50% మెంబర్స్‌కి సైజ్ పెరగొచ్చు. మీది ఎలా ఉంది అనేది ప్రెగ్నెన్సీ ముందుకెళ్ళే కొద్దే తెలుస్తుంది మనకి.
అచ్చా!
ముందైతే తెలీదు.
ఓకే. ఓకే.
కానీ ఎవరైతే పిల్లలు పుట్టట్లేదు అని ట్రీట్మెంట్లు చేయించుకుని, చేయించుకుని, చేయించుకుని ఉన్న వాళ్ళకి, ఐవీఎఫ్కో, టెస్ట్ ట్యూబ్ బేబీకో వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఫైబ్రాయిడ్ ఉందని తెలిస్తే మాత్రం ఫస్ట్ అది తొలగించాకే మనం ప్రెగ్నెన్సీ చెప్తాం.
అవును.
Because తొలగించకుండా ప్రెగ్నెన్సీ చెప్తే వచ్చిన ప్రెగ్నెన్సీ ఏదైనా ప్రాబ్లంలో పడినా కూడా ఇబ్బంది అవుతది కాబట్టి ఫస్ట్ ఫైబ్రాయిడ్ రిమూవ్ చేయించుకుని అప్పుడు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయించుకోమని యూజువల్లీ చెప్తాం.
ఓహ్! సో, మరి పెళ్లి కాని అమ్మాయిల పరిస్థితి ఏంటి మేడం? అంటే 20, 25 ఇయర్స్ ఆ టైంలో ఉన్న వాళ్ళకి ఫైబ్రాయిడ్స్ వస్తాయి.
యాహ్! చిన్న పిల్లలు 2, 3 సెంటీమీటర్స్ ఫైబ్రాయిడ్స్ ఉండి సింప్టమ్స్ లేని వాళ్ళకైతే wait and watch, just follow up చేస్తామండి.
ఆ! ఓకే.
కానీ వాళ్ళలో కూడా పెద్ద ఫైబ్రాయిడ్స్ ఉండి సిగ్నిఫికెంట్‌గా సింప్టమ్స్ ఉంటే కీ హోల్ ద్వారా అంటే లాప్రోస్కోపీ ద్వారా రిమూవ్ చేసేసి.
నేనిప్పుడు అంటుంటే నాకు గుర్తొచ్చింది. ఒక అమ్మాయి చనిపోయిందని చెప్పాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
పీరియడ్స్ పెయిన్.
హుహు.
ఫైబ్రాయిడ్స్ అయ్యుండే ఛాన్స్ ఉందా మేడం అమ్మాయికి?
ఉండొచ్చు సార్. ఉండొచ్చు.
ఆ!
ఎందుకంటే లైనింగ్‌లో ఉన్న ఫైబ్రాయిడ్స్, సబ్మ్యూకోసల్ ఫైబ్రాయిడ్స్‌కి చాలా పెయిన్ ఉంటది.
యెస్.
చాలా చాలా పెయిన్ ఉంటది.
ఓకే. ఎందుకంటే అమ్మాయి ఏడ్చేదసలు ఇట్లా భయంకరంగా.
అవును. మీరు నాకు చెప్పారు.
అవును.
గుర్తుంది సార్.
ఓకే.
కొంతమందికి ఏంటంటే ఈ ఫైబ్రాయిడ్స్ ఎట్లా బ్లీడ్ అవుతాయంటే కొంతమందికి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన వాళ్ళు, హార్ట్ స్ట్రోక్ వచ్చిన వాళ్ళు, కాళ్ళల్లో బ్లడ్ క్లాట్స్ అయిన వాళ్ళకి బ్లడ్ థిన్నర్స్ పెడతారు.
ఓకే.
న్యూరాలజీ హాస్పిటల్‌కి ఎళ్తా ఉంటాను నేను అప్పుడప్పుడు.
ఆ! ఆ!
సో, అక్కడ ఎక్కువ చూస్తాను. న్యూరాలజీ అంటే ఫిట్స్ ఉన్నవాళ్ళు, ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, కొంతమందికి బ్లడ్ థిన్నర్స్ మీద ఉన్నవాళ్ళు బ్లడ్ థిన్నర్స్ స్టార్ట్ చేయగానే పీరియడ్స్ టైమ్‌లో ట్యాప్ విప్పినట్టుగా వాళ్ళకి బ్లీడింగ్ అయిపోతా ఉంటది. అంటే నార్మల్‌గా బ్లీడింగ్ అవ్వడం వేరు.
ఓకే.
బ్లడ్ థిన్నర్స్ ఉన్న వాళ్ళకి బ్లడ్ బాగా పలచబడిపోద్ది.
అంతే గదా! అవును.
మనకి ఆయిల్ నేల మీద పోస్తే చిక్కగా ఉంటది. ఎలా పడతది?
అవును.
నీళ్లు పోస్తే ఎంత ఫాస్ట్‌గా పడుతుంది?
అబ్బా!
బ్లడ్ థిన్నర్ ఏస్తే నీళ్లు పోసినట్టు పీరియడ్ అనేది అయిపోతా ఉంటుంది.
అబ్బబ్బా!
సో, వాళ్ళకి ఫైబ్రాయిడ్స్ ఉన్న వాళ్ళకి ముందే మనకి ఫైబ్రాయిడ్ డయాగ్నోస్ అవ్వకుండా బ్లడ్ థిన్నర్ స్టార్ట్ చేసుంటే ఎంత ప్రొఫ్యూజ్‌గా బ్లీడ్ అవుతారంటే ఇంకా వాళ్ళకి అలాంటి వాళ్ళలో ఫైబ్రాయిడ్ రిమూవ్ చేయాలన్నా కష్టమే.
ఓహ్!
ఫైబ్రాయిడ్ రిమూవ్ చేయాలన్నా ఆల్రెడీ స్ట్రోక్ అది వచ్చింది కాబట్టి మనం ఫైబ్రాయిడ్ కంట్రోల్ అవ్వడానికి బ్లడ్ థిక్ అయ్యే మెడికేషన్ ఇవ్వలేం. Because వాళ్ళకి ఆ medication ఇస్తే మళ్ళీ స్ట్రోక్ వస్తది.
okay. <clears throat> అవును.
సో, ఆ Medicine ఇవ్వలేం.
<clears throat>
ఈ బ్లడ్ థిన్నర్ కంటిన్యూ చేస్తే ఈ బ్లీడింగ్ ఆగదు. పోనీ సర్జరీ చేసుకుందామంటే వాళ్ళకున్న స్ట్రోక్, హార్ట్ ప్రాబ్లమ్ హిస్టరీస్‌కి మత్తు డాక్టర్ ఫిట్‌నెస్ ఇవ్వరు. సో, రకరకాల ప్రాబ్లమ్స్ అన్నవి వాళ్ళకుంటాయి.
ఓహ్! అబ్బా!